హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర ప్రమాదం, నలభై ఎనిమిది మంది కన్నుమూత. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నైజీరియాలోని ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ట్రక్కు ఇంధన ట్యాంకర్ ఢీకొని నలభై ఎనిమిది మంది దుర్మరణం చెందారు. నార్త్ సెంట్రల్ నైగర్ స్టేట్లోని అగాయ్ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు అధికారులతో కలిసి ఘటనా స్థలానికి వచ్చారు. ప్రయాణికులతో పాటు పశువులను తీసుకెళ్తున్న ట్రక్కును ఇంధన ట్యాంకర్ ఢీకొని భారీ పేలుడు సంభవించిందని, ఈ మంటలో చిక్కుకుని పలువురితో పాటు యాభైకి పైగా జీవాలు కూడా మృత్యువాత పడినట్లు గుర్తించారు. అనంతరం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. మృతులకు సామూహిక అంత్యక్రియలు నిర్వహించినట్లు తెలిపారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం సహాయక చర్యలు చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, మరొకసారి కానీ చూస్తే కనుక ఈ ఘటన అనేది నార్త్ సెంట్రల్ నైగర్ స్టేట్లోని అగాయ్ ప్రాంతంలో జరిగింది ఫ్రెండ్స్. ఈ ఘటనలో మొత్తం నలభై ఎనిమిది మంది చనిపోయినట్టు తెలుస్తుంది మనకి. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.